సమాచార హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి. సమాచార హక్కు పరిరక్షణ సమితి జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో గల ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి ఆయన వర్ధంతి సందర్భంగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం కేశవులు ముదిరాజ్ మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ ఒక భారతీయ విద్యావేత్త మరియు సామాజిక కార్యకర్త అని, ముఖ్యంగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి ప్రముఖ సిద్ధాంతకర్త అని కొనియాడారు.
కట్ట తెలంగాణ జాతిపిత తొలి మళ్ళీ దేశ ఉద్యమ రథసారథి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క వర్ధంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు సమాజ ఆధ్వర్యంలో ఘనంగా వర్కిరాలు పూలమాలలు నివాళులర్పించడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకై ఆయన చేసిన కృషిని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నోముల క్రాంతి యాదవ్, యాదగిరి గౌడ్, సదాలక్ష్మి, దేవరకొండ యాదగిరి, అశోక్, నిరంజన్, పరమేష్, భువనగిరి సందీప్, శ్రీహరి, రాజేందర్, అశోక్ సమితి సభ్యులు పాల్గొన్నారు.
వారు తెలంగాణలో జరుగుతున్న అన్యాయ నీరు నిధులు నియామకాలపైన ఆర్నికట్ట తెలంగాణ జాతిపిత తొలి మళ్ళీ దేశ ఉద్యమ రథసారథి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క వర్ధంతిని సమాచార పరిరక్షణ సమితి మరియు సమాజ ఆధ్వర్యంలో ఘనంగా వర్కిరాలు పూలమాలలు నివాళులర్పించడం జరిగింది. వారు తెలంగాణలో జరుగుతున్న అన్యాయ నీరు నిధులు నియామకాలపైన అహర్నిశలు పోరాటం చేసి తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించిన గొప్ప మహాదేవుడు. తెలంగాణలో వారు కలకన్న తెలంగాణ సాధించుకున్న తెలంగాణలో అభివృద్ధి ఫలాలు పేదలకు అందినప్పుడే వారి యొక్క ఆశ సాధన ప్రతి ఒక్కరు కృషి చేయాలని కూడా వారి స్ఫూర్తి, వారి ప్రోత్సాహం, వారి ఆశయాల కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుతాను. జై హింద్, జై తెలంగాణ.